జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ why not 175 కాదు, అంతకు మించిన టార్గెట్ ఏంటి అంటే దాంతో పాటు కుప్పంలో ఖచ్చితంగా గెలవాలి. అంటే నిన్న భరత్ కుప్పానికి సంబంధించి వైసీపీ అభ్యర్థి భరత్ని ఆయన పరిచయం చేసినప్పుడు ఆయన ఫేస్లో ఫీలింగ్స్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే అప్పటి వరకు రెడ్డప్ప దగ్గర నుంచి అందరినీ, నారాయణ స్వామి కుమార్తె దగ్గర నుంచి వీళ్ళందరినీ పరిచయం చేయడం ఒక ఎత్తు అయితే, భరత్ని పరిచయం చేసినప్పుడు మాత్రం ఆయన చాలా డిఫరెంట్గా మాట్లాడారు ఒక రకంగా. ఎందుకంటే ఆ కుప్పం మీద ఎంత ఫోకస్ పెట్టారు, ఎంత స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టారు అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. కారణం ఏంటంటే అది Chandrababu నియోజకవర్గం. Chandrababu ను గనక అక్కడ బరిలోంచి దించగలిగితే, Chandrababu ను గనక అక్కడ ఓటమిగా చేయగలిగితే, ఓటమి పాలు చేయగలిగితే, ఓడించగలిగితే ఇంకా తిరుగులేదు వైసీపీకి అనేది. ఇప్పుడు అందుకే ఆయన మరొకసారి అక్కడ అంతకు ముందు ఒకసారి ప్రకటించారు, ఇప్పుడు మరొకసారి గెలవగానే మంత్రివర్గంలో తన పక్కన కూర్చోబెట్టుకుంటాను అని కూడా అన్నారు. క్లియర్గా తన పక్కన కూర్చోబెట్టుకుంటాను అన్నారు. అంటే ఒక సీఎం పక్కన ఎవరు కూర్చుంటారు? పక్కన క్యాబినెట్లో కూర్చోబెట్టుకోవడం వేరు, మంత్రివర్గంలో తన పక్కన కూర్చోబెట్టుకోవడం వేరు. ఒక పక్కన హోంమంత్రి కూర్చుంటారు, ఒక పక్కన ఆర్థిక మంత్రి కూర్చుంటారు, అంతే. అంతకు మించి ఇంకెవరు, వీళ్ళే కీలకం అక్కడ. అంటే ఓకే హోమ్ లేదంటే డిప్యూటీ సీఎం హోదాన్ని బట్టి చూసుకుంటే, అంటే మళ్ళీ ఆయనకు ఒక డిప్యూటీ సీఎం రేంజ్ ఏమన్నా పదవిస్తారా అక్కడ గెలిస్తే? లేదు అంటే మంత్రి పదవి ఎవడైతే ఖాయం, మంత్రిని అయితే చేసేస్తారు గెలిస్తే. ఎందుకంటే అక్కడ Chandrababu మీద గెలవడం అంటే మామూలు విషయం కాదు, Chandrababu ను ఓడించడం అంటే మామూలు విషయం కాదు. అలాగే మరి ఇంతకుముందు అంటే ఈయనకి Chandrababu ఏ చాలా కీలకం. ఇంతకుముందు భీమవరంలో Pawan కళ్యాణ్ ఓడించిన గ్రంధి శ్రీనివాస్కి ఆయన హామీ ఇవ్వలేదు. అలాగే ఆ నాగిరెడ్డికి, తిప్పల నాగిరెడ్డికి గాజువాక ఆయనకి ఆ హామీ ఇవ్వలేదు. ఇప్పుడు అలాగే మంగళగిరిలో ఒకవేళ నారా Lokesh మీద గెలిస్తే ఆయనకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి అప్పట్లో హాల్ రామకృష్ణారెడ్డికి హామీ ఇచ్చారు. అది కూడా వ్యవసాయ శాఖ మంత్రి అని కూడా అన్నారు. కానీ పాపం ఆయనకి ఇవ్వలేదు, ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం నేపథ్యంలో. కానీ ఇక్కడ ఈయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈయన ఖచ్చితంగా ఇస్తారనే నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే బీసీలకు పెద్దపీట వేస్తున్న నేపథ్యంలో అది 100% ఇస్తారు, ఇచ్చి తీరతారు అనేది. ఏది ఏమైనా కుప్పం మీద ఒక స్పెషల్ కాన్సన్ట్రేషన్ అయితే పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో Chandrababu ను గద్దె దించాలి అని తీవ్ర కసరత్తే చేస్తున్నారు. అది మరి సక్సెస్ అవుద్దో లేదో అనేది ఇంకా జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాలి.